ధ్యానం. శ్రీ జగన్మాత బాలా త్రిపుర మహంకాళి ధ్యాన మందిరం సభ్యులకు మరియు భక్తులకు మరియు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు.
బాలా త్రిపుర మహంకాళి
ఈ ధ్యాన కేంద్రం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఎందరికో ఆరోగ్యము బాగులేని వారికి మందుల ద్వారా, మానసికంగా బాగులేని వారికి పూజల ద్వారా ఎన్నో సేవలు చేయడం జరుగుతుంది.
కార్యక్రమాలు చేపడుతూ బాగులేని వారికి
ముఖ్యముగా ఈ నెల మార్చి 25 సోమవారం రోజు చంద్రగ్రహణము కలదు. ఇది ముఖ్యముగా ఈ ధ్యాన కేంద్రానికి ఎందరో మంది భక్తులు ఫోన్ చేసి ఈ గ్రహణం మనకు వర్తిస్తుందా లేదా అని అడగడం జరుగుతున్నది.
అడగ
దానిని ఉదాహరణ తీసుకొని ఈ ధ్యాన మందిరంకు సంబంధించిన ప్రధాన అర్చకులను మరియు వేద పండితుల ద్వారా వారిని ద్వారా తెలుసుకొని మీకు ఈ గ్రహణము రోజు ఏ చేయాలి, మీకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయనే నిర్ణయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది.
పండితులను
ఈ గ్రహణము మన భారతదేశంలో కనిపించదు, కానీ కనిపించకున్న కొన్ని రాశుల వారికి దుష్ఫలితాలు ఉంటాయని వేద పండితులు చెప్పడం జరిగింది.
వారికి
ఈ గ్రహణము మార్చి 25/3/2024 రోజు ఉదయం 10:23 నుండి సాయంత్రం 3:02 వరకు ఈ గ్రహణము ఉంటుంది.
3 గంటలు
ఈ గ్రహణం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేస్తున్నాము. మీరు ఈ రాశుల వారికి ఎలాంటి ఇబ్బందులున్నా మీరు చేసుకోవలసిన ఉపాయాలు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఆరోగ్య ఇబ్బందులు, సామాజిక సమస్యలు, వాహన ప్రమాదములు ఉంటాయి కనుక వారు జాగ్రత్తగా వహించాలి.
ప్రమాదం.
తర్వాత రాశి వృషభ రాశి. ఖర్చులు, లావాదేవి, పరీక్షలు శ్రేయస్కరము, ప్రతికూలత ఉంటుంది కనుక మీరు కూడా తగిన విధంగా పూజలు చేసుకోవలసిందిగా కోరుచున్నాము.
మిథున రాశి వారికి లాభములు.
ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఊహించని పరిణామాలు, ఆరోగ్యము బాగులేకపోవడము, తల్లిదండ్రులకు కూడా అనారోగ్యము ఉంటుంది. ఇక సింహరాశి వారికి శుభ పరిణయము, పిల్లల సంరక్షణ, కోర్టులలో విజయము, మీకు అనుకూలమైన పరిస్థితులు, వ్యాపారంలో లాభములు ఇలాంటివి ఉంటుంది. కన్యారాశి వారికి ఆశించిన ఫలితాలు ఉండవు. ఆరోగ్య నష్టములు, వాహన ప్రమాదములు, ధన నష్టములు, లేనిపోని నిందలు రాగలవు. తర్వాత రాశి తులారాశి.
ఈ విషయములందు చాలా జాగ్రత్త వహించాలి. ఇబ్బందులు, మీకు ఎన్నో రకాల నిందలు మరియు శత్రువుల వల్ల కొన్ని ప్రమాదములు, మీపై లేనిపోను నిందలు మోపుచు మీకు కొన్ని సమస్యలు రాగలవు. మీరు కూడా జాగ్రత్త వహించాలి. వృశ్చిక రాశి వారికి శుభ ఫలితములు. ఉద్యోగాందుల విషయములు మరియు విదేశీయానములు మరియు వ్యాపారంలో లాభములు మరియు పిల్లలకు మంచిగా జరుగుతుంది. తర్వాత రాశి ధనుసు రాశి. పిల్లలకు చిక్కులు మరియు ప్రేమకు సంబంధించిన వ్యవహారములు మీకు జరగకపోవడము, ఉదాసీనత ఉంటుంది. తర్వాత రాశి మకర రాశి. మీకు కుటుంబంలో జీవితానందము, ఆరోగ్య లాభములు మరియు తల్లిదండ్రులపై శ్రద్ధ మరియు కొన్ని జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. తర్వాత రాశి కుంభరాశి. కొన్ని ఇబ్బందులు, శక్తికి మించిన పనులు చేయకూడదు మరియు కొన్ని లేనిపోని సంఘటనలు మీ ముందుకు రాగలవు. మీకు అందరూ సహకరించగలరు, కానీ కొన్ని విషయాలలో మీరు ఆచి తూచి ముందుకు వెళ్ళాలి. తర్వాత రాశి మీనారాశి. మీనారాశి వారికి ఒడిదుడుకులు వ్యాపారంలో మరియు మిత్రులతో ఎక్కడైనా వెళ్ళేటప్పుడు, ఏదైనా మధ్యవర్తిత్వం చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఈ రాశుల వారికి ఇలాంటి ఉన్నది కనుక ప్రతి ఒక్కరూ ఈ గ్రహణము రోజు మనకు కనిపించకుండా కొన్ని నియమాలు పాటించాలి. ఉపాసకులు ఉదయం 10 గంటల నుంచి అమ్మవారి జపం కానీ, గణపతి ఓం గం గణపతాయ నమః లేదా ఓం నమో శివాయ, ఓం నమో నారాయణాయ సుంటి బీజాలతో కూడుకున్న మంత్రోచ్చరణ చేయాలి. లేనిచో మీకు తెలిసిన మంత్రాన్ని పఠించాలి. ఇక్కడ ఈ ధ్యాన కేంద్రంలో మేము గ్రహణము రోజు ఉదయం 10 గంటలకు గణపతి హోమము, రుద్ర హోమము, అమ్మవారికి సంబంధించిన అభిషేకములు మరియు అలంకరణ, కుంకుమార్చనాది కార్యక్రమాలు 3 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. మీకు గ్రహస్థితి బాగులేని వారు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం శ్రీ ధన్వంతరాయ నమః. సర్వే జన సుఖినో భవంతు. ఈ కార్యక్రమంలో అందరు భాగస్వాములై మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఇక్కడ పూజాధారణ జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరికి అక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఈ ధ్యాన కేంద్రంలో మేమే వీడియోలు చేస్తూ, మేమే ఎడిటింగ్ చేస్తూ కొన్ని రిస్కులు జరుగుతున్నాయి కనుక మేము ఎడిటింగ్లో కానీ మాట్లాడే ధోరణిలో కానీ కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇది గ్రహించగలరు. ఇది లోక కళ్యాణార్థం మీ శ్రేయస్సు కోరి అనేక రకములైన పెద్దల గురువులను మరియు వేద పండితులను సంప్రదిస్తూ ఈ కార్యక్రమాలు చేపడుతూ మీకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపడుతూ మీకు అన్ని రకాలుగా సహకరిస్తున్నాం కనుక ఇది గ్రహించగలరు, మా కేంద్రాన్ని సంప్రదించగలరని కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.